ఫ్రిడ్జ్ చూడండి బ్రో, మూడు లక్షల యాభై వేలు ఫ్రిడ్జ్ కాస్ట్. ఏముంది అంత కాస్ట్ ఉండటానికి అనుకుంటున్నారేమో. ఫ్రిడ్జ్లోనే డైరెక్ట్గా ఎల్ఈడి స్క్రీన్ వచ్చేస్తుంది. TV తో పని లేదు మనకి, ఫోన్తో పని లేదు, అంతా ఫ్రిడ్జ్ మీదే ఎల్ఈడి స్క్రీన్ ఇచ్చేసాడు. మనం ఫ్రిడ్జ్ మీదే యూట్యూబ్ ఆన్ చేసుకోవచ్చు, మనకి గూగుల్ వస్తుంది, అన్నీ ఇంకా ఫోన్లో ఆపరేట్ చేసుకునే మొత్తం ఆప్షన్లో ఆ ఫ్రిడ్జ్కి ఇచ్చి. డోర్స్ కూడా మనం చేయి పట్టుకుని చేత్తో పట్టుకుని లాగాల్సిన పని లేదు. ఊరిని అలా డోర్ ముందర చేస్తూ ఇలా అంటే చాలు, సెన్సార్ మొత్తం డోర్స్ కూడా సెన్సారే. ఊరిని చేత్తో అలా అంటే చాలు ఓపెన్ అయిపోద్ది డోర్స్ కూడా. భలే ఉంది ఫ్రిడ్జ్ అయితే. వైఫై ఉంటే ఇంట్లో మన ఫ్రిడ్జ్ కనెక్ట్ చేసుకుని చాలు. ఇంకా ఫ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. ఈ ఫ్రిడ్జ్ ఎక్కడా లేదు, మన చిట్టుగుంట సిగ్నల్ దగ్గర రిలయన్స్ రిలయన్స్ డిజిటల్స్ ఉంది, అక్కడే ఉంది. చాలా తక్కువ స్టోర్స్లో ఈ ఫ్రిడ్జ్ ఉంటుంది అనమాట.
షోరూమ్ మొత్తం మీద
అయినా ఇంత కాస్ట్ పెట్టి ఫ్రిడ్జ్ కొనే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి బ్రో. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకి కొత్త కొత్త వీడియోలు చేసుకొస్తాను. ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఉదయం కాగానే అనగా.